హాయ్ అండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, చలికాలం వస్తే గానీ మొత్తం ఇండ్లంతా నేను ప్యాక్ చేసేస్తాను అనేసి. సో, ఇప్పుడైతే ఇంకా చలికాలం అయితే తగ్గిపోయిందండి. కొంచెంగా ఎండలు స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇంకా ఇప్పుడు ఇంట్లో ఉన్నటువంటి మ్యాట్లు, స్వెటర్లు, సాక్సులు, షూస్ ఇవన్నీ ఏవేవైతే మేము చలికాలం యూజ్ చేసామో అవన్నీ ఎత్తిపెట్టాలండి. అదొక్క పెద్ద టాస్క్ లాగా ఉంటుంది నాకు. ఎందుకంటే ఇంకా వింటర్ బట్టలు సపరేట్ ఉంటాయి, సమ్మర్వి బట్టలు వేరే ఉంటాయి అన్నమాట. సో, అందుకనేసి ఇంక ఈరోజైతే ఇంకా సండే అనేసి ఈ పని అయితే పెట్టుకున్నాను. ఇంకా చేతులు రుద్ది రుద్ది నాకు చేతులు నొప్పి పెడతా ఉంటే నేను చేస్తాననేసి మా ఆయన అయితే వచ్చేసాడు. చూస్తున్నాడా ఎంత గందగా ఉంది. ఫస్ట్ అయితే మా ఆయన డ్రై క్లీనింగ్కి ఇద్దామని, లేదంటే దోబీకి ఇద్దాము అనేసి అన్నాడు అనమాట. నేను ఏం వద్దు, నేనే వాష్ చేసుకుంటాను. అదేంటో కానీ నేను చేసుకుంటేనే నాకు సాటిస్ఫై అనిపిస్తుంది. సో ఇంకా మొత్తం అయితే మార్నింగే వాటర్ వస్తున్నాయి కదా అనేసి ఇంకా కిచెన్, సారీ, బాత్రూంలో వేసి కూడా వాష్ చేయలేమండి, పెద్దగా ఉంది కదా. అందుకనేసి నేనైతే హాల్లోనే వేసేసుకొని మొత్తం అయితే ఇంకా ఇలాగా పిండలేక కాళ్ళతో తొక్కి తొక్కి ఇలా చేసేస్తున్నాను. ఇంకా కిచెన్ మ్యాట్ కూడా వాష్ చేసేసాను. ఇంట్లో ఉన్న వేడికి సంబంధించిన బట్టలన్నీ ఈరోజు వాష్.